Hi viewers, welcome to my channel. మన వంటింటిలో ఉండే వస్తువులతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం రోజు వాడే పదార్థాలలో కొన్ని మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడే ఐటమ్స్ ఉన్నాయి. చాలా మంది తెలియకపోవచ్చు. ఒక ఐటమ్ గురించి మాత్రం ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తున్నాను నేను. ముందుగా ఒక లైక్ కొట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసి వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాల్చిన చెక్క తెలుసు కదండి అందరికీ. దాల్చిన చెక్క ఎంతో ఆరోగ్యకరమైనది. ఇది మనం దాదాపు మసాలాలో వాడతాం ఇది. దానివల్ల ప్రయోజనాలు ఏంటంటే, ముఖ్యంగా రక్తంలోని చక్కెరని నియంత్రిస్తుంది, మధుమేహంకి రిస్క్ తగ్గిస్తుంది, మధుమేహం రిస్క్ తగ్గిస్తుంది, రక్తపోటు తగ్గింపు, హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది, శరీర రక్షణ, వృద్ధాప్యాన్ని కొంచెం తగ్గిస్తాయి, జీర్ణక్రియ మెరుగుదల, వాయువు అజీర్ణం తగ్గిస్తుంది, బరువు తగ్గడం, కొవ్వు దహనానికి తోడ్పడుతుంది, జలుబు, దగ్గు ఉపశమనం, శ్వాసనాళాలను శుభ్రం కూడా చేస్తుంది. ఇది మనం వాడితే మెదడు చురుకుదనం, జ్ఞాపక శక్తి, దృష్టి పెంచుతుంది. దృష్టి అంటే కనుచూపు కూడా మెరుగుపడుతుంది. దాల్చిన చెక్క అనేది ఒక చెట్టు బెరడు. వంటలలో రుచి కోసం మాత్రమే కాదు, ఆరోగ్య పరిరక్షణలో కూడా ఎంతో ప్రయోజనకారి. ఇందులో కౌమారిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి మధుమేహ రోగులకు మేలు చేస్తుంది. రక్తం గడ్డ కట్టడాన్ని తగ్గించి రక్త ప్రసరణను వేగవంతం చేస్తుంది. ఫలితంగా జీవక్రియ వేగం పెరిగి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. యాంటీబయాటిక్ గుణాల వల్ల అల్సర్లు తగ్గిస్తాయి, క్యాన్సర్ కణాలు పెరుగుదలను నిరోధిస్తాయి. సినిమాల్డిహైడ్ అనే పదార్థము హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. సంతానలేమి సమస్యలో కూడా సహాయపడుతుంది. దాల్చిన చెక్క వాసన మెదడు పనితీరు మెరుగుపరుస్తుంది, నరాల సమస్యను నియంత్రిస్తుంది. పొడి రూపంలో టీలాగా తాగితే జలుబు, జ్వరం తగ్గుతాయి. దాల్చిన చెక్క నూనెతో మర్దన చేస్తే కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒంటి నొప్పులు తగ్గుతాయి. ఇందులో పీచు, ఖనిజ లవణాలు, కాల్షియం పేగుల పనితీరును మెరుగుపరుస్తాయి, పేగు క్యాన్సర్ నుంచి రక్షిస్తాయి, హానికరమైన బ్యాక్టీరియాను పెరుగుదలను అడ్డుకుంటాయి. అయితే రోజుకు సగం టీ స్పూను అంటే ఒక అర టీ స్పూను దాల్చిన చెక్క పొడి వాడటం మంచిది. అది మంచి కూల్ అంటే మామూలు నార్మల్ వాటర్లో కలుపుకొని తాగేయచ్చు. బరువు తగ్గాలంటే మాత్రం వారు ఉదయం అర టీ స్పూన్ చెంచా పొడిని తేనెలో కలిపి తాగాలి. దాల్చిన చెక్క మాత్రం వాటర్లో కలుపుకొని ఎవరైనా తాగొచ్చు. ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు అయితే ప్రతిరోజు తీసుకోవాలి, దీనివల్ల ఉపయోగం ఉంటుంది. తాగిన తర్వాత గంట పాటు ఏమి తినకూడదు. అది అంతకు మించిన పథ్యం ఏం లేదు. ఇది కేవలం నాకు దొరికిన సమాచారం ప్రకారం నేను వివరణ ఇస్తున్నా. దీని గురించి మీరు ఇంకా క్షుణ్ణంగా తెలుసుకొని వాడండి. వాడితే మాత్రము ఎలాంటి డేంజర్ అయితే లేదు. దీనివల్ల ప్రయోజనమే ఉంది కానీ అపాయం అయితే లేదు. ఊబకాయస్తులు, మధుమేహ వ్యాధిగ్రస్తులు ఖచ్చితంగా దాల్చిన చెక్కని పొడిని వంటల్లో కాకుండా దాల్చిన చెక్క పొడిని విడిగా వాడండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.